ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల యాభై నాలుగవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము అభిమన్యుడు వీరోచితంగా పోరాడి పదివేల మంది సైనికులను మహారథికులను చంపి వీరమరణం పొందడం జరిగింది. ఇక ఈరోజు యుధిష్ఠిరుడి యొక్క విలాపము, వ్యాసుడు మరణోత్పత్తిని వర్ణించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, అభిమన్యుడు మరణించిన తరువాత పాండవ యోధులందరూ రథాలు దిగి కవచాలు తీసివేసి ధనస్సులు విసిరివేసి యుధిష్ఠిర మహారాజు చుట్టూ చేరి కూర్చొని మనసులో అభిమన్యుడిని తలపోస్తూ అతని యుద్ధాన్ని గుర్తు చేసుకోసాగారు. తమ్ముడి కొడుకు అభిమన్యుడి వంటి మహావీరుడు చనిపోవడంతో దానిని తలుచుకొని యుధిష్ఠిరుడు చాలా దుఃఖిస్తూ విలపించసాగాడు. ఆవుల మందలోకి చొరబడిన సింహం పిల్లలాగా కేవలం నాకు ప్రియం చేయడానికే ద్రోణుడు పన్నిన వ్యూహంలోనికి చొచ్చుకుపోయాడు అభిమన్యుడు. యుద్ధంలో అతని ముందు గొప్ప గొప్ప ధనుర్ధరులు, అస్త్ర విద్యా నిపుణులు అయిన వీరులు కూడా నిలవలేకపోయారు. మనకు గట్టి శత్రువైన దుశ్శాసనుడిని తన బాణాలతో శీఘ్రంగా కొట్టి తరిమివేశాడు ఆ మహావీరుడు. అభిమన్యుడు ద్రోణ సైన్యం అనే మహాసాగరాన్ని దాటినప్పటికీ దుశ్శాసన కుమారుడి దగ్గరకు వెళ్లి మృత్యువాత పడ్డాడు. అభిమన్యుడు చంపబడినాక ఇక నేను అర్జునుడికి, సుభద్రకు నా ముఖం ఎలా చూపను? అయ్యో పాపం, అతడు తన అనుగు కొడుకును చూడలేదు కదా. శ్రీకృష్ణుడికి అర్జునుడికి ఈ విషాద వార్తను ఎలా చెప్పను? ఆహా, నేను ఎంతటి కఠినాత్ముడను! భోజన శయన సమయాలలోనూ, పల్లకిలో ఊరేగేటప్పుడు, భూషణ వస్త్రాలు ధరించేటప్పుడు ముందు ఉండవలసిన వాడిని యుద్ధంలో నేను ముందు నిలిపానే. ఇంతవరకు ఆ తరుణ వయస్కుడు యుద్ధ కళలలో పూర్తిగా ప్రవీణుడు కూడా కాలేదు. ఇక ఎలా కుశలంగా తిరిగి వస్తాడు అనుకున్నాను. అర్జునుడు బుద్ధిమంతుడు, లోభం లేనివాడు, సంకోచం కలవాడు, క్షమ కలవాడు, రూపవంతుడు, బలవంతుడు, పెద్దలను మన్నించేవాడు, వీరుడు, సత్యపరాక్రముడు. అతని చేతలను దేవతలు కూడా ప్రశంసిస్తారు. శరణు కోరిన శత్రువులకు కూడా అభయమిస్తాడు. ఇటువంటి వాని యొక్క బలవంతుడైన కొడుకును కూడా మనము కాపాడలేకపోయామని వాపోయాడు. బలంలోనూ పౌరుషంలోనూ తనకు సాటిలేని ఆ అర్జున కుమారుడు చనిపోవడం చూసి నాకు ఇప్పుడు విజయం పట్లనే ఉత్సాహం లేకుండా పోయింది. అతడు లేకుండా మహీరాజ్యము, అమరత్వము అథవా స్వర్గాధికారం కూడా నాకు ఎందుకు కొరగావు అని విలపించసాగాడు. యుధిష్ఠిరుడు ఇలా విలపిస్తూ ఉండగా అక్కడకు వ్యాస మహర్షి విచ్చేశాడు.
యుధిష్ఠిరుడు అతనికి యథోచిత సత్కారాలు చేసి అతడు ఆసీనుడయ్యాక అభిమన్యుడి మరణంతో శోక సంతప్తుడై ఇలా అన్నాడు. మునివర, సుభద్రానందనుడు యుద్ధం చేస్తుండగా అధర్మపరులైన అనేక యోధులు అతనిని చుట్టి సంహరించారు. నేను అతనితో మాకు వ్యూహంలోకి ప్రవేశించడానికి మార్గం సుగమం చెయ్యి అని చెప్పాను. అతడు అలాగే చేశాడు. అతడు లోపలికి ప్రవేశించాక మేము కూడా అతని వెనుకనే లోపలికి ప్రవేశిస్తున్నాము. కానీ మధ్యలో జయద్రథుడు మమ్మల్ని అడ్డగించాడు. వీరులు తమకు ధీటైన వీరులతో యుద్ధం చేయాలి. కానీ శత్రువుల పట్ల అతని పట్ల వ్యవహరించిన తీరు చాలా అనుచితంగా ఉంది. ఇందుకే నా మనసు చాలా బాధపడుతుంది. మాటి మాటికి అదే ఆలోచన వస్తోంది. ఏ మాత్రం శాంతి కలగడం లేదు అని వాపోయాడు. అప్పుడు వ్యాసుల వారు, యుధిష్ఠిర, నీవు చాలా తెలివైన వాడవు, శాస్త్రాలు తెలిసిన వారవు. నీ వంటి వారు కష్టాలు వచ్చినప్పుడు అధైర్యపడకూడదు, అజ్ఞానంలో ఉండకూడదు. అభిమన్యుడు యుద్ధరంగంలో అనేక వీరులతో తలపడి ఆరితేరిన యోధులతో సమానంగా పరాక్రమం చూపి స్వర్గలోకం చేరుకున్నాడు. భారత, విధాత సంకల్పాన్ని ఎవరూ మార్చలేరు. మృత్యుదేవతలను గంధర్వులు దానవులు కూడా తీసుకుపోతుంది మృత్యుదేవత. ఇక మనుషుల సంగతేముంది అని ఓదార్చాడు యుధిష్ఠిరుడు. మునిపుంగవ, వీరుడైన ఈ రాజకుమారుడు శత్రువుల చేతికి చిక్కి మృత్యువాత పడ్డాడు, చనిపోయాడని అంటున్నారు అందరూ. కానీ వీరిని మరణించారని ఎందుకంటారు అని నాకు సందేహం కలుగుతోంది. ఎవరికి మరణం కలుగుతుంది? ఎందుకు కలుగుతుంది? అది ప్రజలను ఎలా చంపుతుంది? పరలోకానికి ఎలా తీసుకువెళుతుంది? పితామహ, ఇవన్నీ నాకు సందేహాలుగా ఉన్నాయి, దయచేసి వివరించి చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాసుల వారు ఈ విధంగా చెబుతున్నారు. అభిజ్ఞులు ఈ విషయమై ప్రాచీన కథను ఒకదానిని చెబుతారు. ఇది వింటే నీకు మమకార బంధం కారణంగా కలిగిన దుఃఖం పోతుంది. ఈ ఉపాఖ్యానము పాపాలను పోగొడుతుంది, ఆయువును పెంచుతుంది, శోకాన్ని నశింపచేస్తుంది, మిక్కిలి శుభప్రదమైనది, వేదాధ్యయనమంత పవిత్రమైనది. ఆయుష్మంతుడైన పుత్రుడిని, రాజ్యాన్ని, సంపదను కోరుకునే ద్విజులు ప్రతిదినము ప్రాతకాలము ఈ కథను వినాలి అని చెప్పాడు. ఈ విధంగా చెప్తున్నాడు కథను. పూర్వం సత్యయుగంలో అకంపనుడు అనే రాజు ఉండేవాడు. అతనిపై శత్రువులు దాడి చేశారు. అతని కొడుకు పేరు హరి. అతడు బలంలో నారాయణుడితోనూ యుద్ధంలో ఇంద్రుడితోనూ సమానుడు. అతడు ఆ యుద్ధంలో దుష్కరమైన పరాక్రమం చూపి చివరకు శత్రువుల చేతిలో మరణించాడు. అందువల్ల రాజుకు చాలా దుఃఖం కలిగింది. రాజుకు పుత్రశోకం కలిగిందనే సంగతి తెలుసుకొని నారద మహర్షి అక్కడికి వచ్చారు. రాజు అతనిని యథాశాస్త్రంగా పూజించి కూర్చున్న తరువాత ఇలా అడుగుతున్నాడు. దేవా, నా కొడుకు ఇంద్రునిలాగా విష్ణువులాగా కాంతిమంతుడు, మహాబలశాలి. అతనిని శత్రువులు అనేకులు కలిసి యుద్ధంలో చంపివేశారు. అసలు ఈ మృత్యువు ఏమిటి? దీని బలము, పరాక్రమము, శక్తి ఎటువంటిది అనేది ఇప్పుడు నేను వినాలని తెలి వినాలని తెలుసుకోవాలని అనుకుంటున్నాను అడిగాడు.
రాజు మాటలు విని నారదుల వారు ఈ విధంగా చెప్పసాగారు. రాజా, సృష్టి సమయంలో మొదట పితామహుడు ప్రాణులన్నింటినీ సృష్టించి వాటి సంహారం జరగకపోవడంతో చూసి దాని విషయమై ఆలోచించసాగాడు. ఆలోచించి ఆలోచించి ఏమీ తోచకపోవడంతో అతనికి కోపం వచ్చింది. ఆ కోపం కారణంగా ఆకాశంలో అగ్ని పుట్టి అన్ని దిక్కులకు వ్యాపించింది. బ్రహ్మదేవుడు ఆ అగ్నితోనే భూమిని, ఆకాశాన్ని, సంపూర్ణ చరాచర జగత్తును మండించడం మొదలుపెట్టాడు. ఇది చూసి రుద్రుడు బ్రహ్మను శరణుజొచ్చాడు. శంకరుడు వచ్చిన మీదట బ్రహ్మ జనుల హితం కోసం అతనితో, కుమారా, నీవు ఇచ్ఛానుసారంగా జన్మించిన వాడవు, నా వలన వరం పొందదగిన వాడవు, చెప్పు, నీ కోరిక ఏమిటి, నీ అభీష్టం నెరవేరుస్తాను అన్నాడు. రుద్రుడు, ప్రభు, మీరు అనేక విధాల ప్రాణులను సృష్టించారు, కానీ అవన్నీ ఇప్పుడు మీ క్రోధాగ్నిలో దగ్ధమైపోతున్నాయి. వాటి స్థితి చూసి నాకు జాలి కలుగుతోంది. దేవా, వాటిని అనుగ్రహించండి అని వేడుకున్నాడు. బ్రహ్మ అప్పుడు, భూదేవి లోకభారంతో బాధపడుతోంది, ఇదే నన్ను సంహారానికి ప్రేరేపించింది. ఈ విషయంలో ఎంత ఆలోచించినా నాకు ఉపాయమేది స్ఫురించలేదు, అందువల్ల చాలా కోపం వచ్చింది అని చెప్పాడు. రుద్రుడప్పుడు, దేవా, సంహారానికై మీరు కోపించకండి, ప్రజలపై అనుగ్రహం చూపండి. మీ క్రోధం వలన పుట్టిన అగ్ని పర్వతాలు, వృక్షాలు, నదులు, జలాశయాలు, గడ్డి, గాదము మొదలైన స్థావర జంగమ రూపమైన సంపూర్ణ జగత్తును దగ్ధం చేస్తోంది. ఇప్పుడు మీరు కోపాగ్నిని ఉపసంహరించండి, ఈ వరం నాకు ప్రసాదించండి. ప్రజాహితం కోసము వాటి ప్రాణాలు కాపాడి ఏదైనా ఉపాయం ఆలోచించండి అన్నాడు. నారదుడు ఇంకా చెబుతున్నాడు, శంకరుని మాటలు విని బ్రహ్మ ప్రజలకు మేలు చేయగోరి ఆ అగ్నిని మరలా తనలోనే లయం చేసుకున్నాడు. దానిని లీనం చేసుకునే సమయంలో అతని ఇంద్రియాలన్నింటి నుండి ఒక స్త్రీ వ్యక్తమైంది. ఆమె నల్లగా, ఎర్రగా, పచ్చగా ఉంది. ఆమె నాలుక, ముఖము, కన్నులు కూడా ఎరుపే. బ్రహ్మ దానిని మృత్యువుగా పిలిచాడు. ఆమెతో, నేను లోక సంహారం కోసం క్రోధం ప్రకటించాను, దాని నుండే నీవు పుట్టావు కాబట్టి నీవు నా ఆదేశాన్ని పాటించి ఈ చరాచర జగత్తునంతటినీ సంహరించు, ఇదే నీకు శుభం కలిగిస్తుంది అన్నాడు. బ్రహ్మ చెప్పిన మాటలు విని ఆ స్త్రీ పెద్ద ఆలోచనలో పడిపోయింది. వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆమె కన్నీటిని బ్రహ్మ దోసటి యందు పట్టాడు. ఆమెను కూడా ఓదార్చాడు. అప్పుడు మృత్యువు, దేవా, మీరు నన్ను ఎందుకు ఇలాంటి స్త్రీగా పుట్టించారు? తెలిసి తెలిసి నేను కీడు కలిగించే ఈ కఠోరమని పని ఎలా చేయను? నేను కూడా పాపానికి భయపడుతున్నాను. నేను బాధించిన జనులు ఏడుస్తారు కదా, ఆ దుఃఖితుల కన్నీరు నాకు చాలా భయం కలిగిస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నాకు వరం ఇవ్వండి. నేను ఈ రోజు నుండి ధేనుకాశ్రమంలో మీ ఆరాధనలో నిమగ్నమై తీవ్రమైన తపస్సు చేస్తాను. ఏడుస్తూ విలపిస్తూ ఉండే లోకుల ప్రాణాలు తీసే పనిని నేను చేయలేను అన్నది.
బ్రహ్మ అప్పుడు, మృత్యువా, ప్రజా సంహారం కోసమే నీవు జన్మించావు. వెళ్ళు, ప్రజలందరినీ నాశనం చెయ్యి. ఇందులో విచారించవలసినది ఏమీ లేదు. ఇలాగే జరగాలి, ఇందులో మార్పు ఏమీ జరగదు. నీవు నా ఆజ్ఞను పాటించు, ఇందులో నీకు నింద ఏమీ కలగదు అని శాసించాడు. బ్రహ్మదేవుడు ఇలా అన్నాక ఆ కన్య ప్రజా సంహారం చేస్తానని మాట ఇవ్వకుండానే తపస్సు చేయగోరి ధేనుకాశ్రమానికి వెళ్ళిపోయింది. అక్కడి నుండి పుష్కరము, గోకర్ణం, నైమిషం, మలయాచలం మొదలైన తీర్థాలకు తిరిగి తిరిగి తన అభిరుచికి తగినట్లుగా కఠిన నియమాలను పాటిస్తూ శరీరాన్ని శుష్కింపచేసుకోసాగింది. ఆమె అనన్య భావంతో కేవలం బ్రహ్మయందే దృఢమైన భక్తి నిలిపింది. తన ధర్మవర్తనతో పితామహుడిని ప్రసన్నం చేసుకుంది. అప్పుడు బ్రహ్మ ప్రసన్నమై ప్రసన్నమైన మనసుతో, మృత్యువు ఎందుకు ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు, చెప్తే బావుంటుంది అని అడిగాడు. మృత్యువప్పుడు, ప్రభు, మీ నుండి నేను ఈ వరాన్నే కోరుకుంటున్నాను. నేను ప్రజలను నాశనం చేయలేను. నాకు అధర్మం వలన చాలా భయం కలుగుతోంది. అందుకే తపస్సులో మునిగిపోయాను. దేవా, భయపీడితురాలను, అబలను నాకు అభయం ఇవ్వండి. నేను నిరపరాధి అయిన స్త్రీని, చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. మిమ్మల్ని దయాభిక్ష అడుగుతున్నాను, నాకు శరణు ఇవ్వండి అని ప్రార్థించింది దీనంగా. బ్రహ్మదేవుడప్పుడు, కళ్యాణి, ఈ ప్రజా సమూహాన్ని సంహరించడం వలన నీకు పాపం కలుగదు. నా మాట ఎప్పటికీ అసత్యం కాజాలదు. కాబట్టి నీవు నాలుగు రకాల ప్రజలను నాశనం చెయ్యి. సనాతన ధర్మం నిన్ను పవిత్రంగా ఉంచుతుంది. లోకపాలురు, యముడు, రకరకాల రోగాలు నీకు సహాయకులుగా ఉంటాయి. పైగా దేవతలు, నేను అందరము కూడా నీకు వరమిస్తాము అని నచ్చచెప్పాడు. అది విని మృత్యువు బ్రహ్మ పాదాలకు శిరస్సు వంచి నమస్కరించింది. చేతులు జోడించి, ప్రభు, ఈ పనిని నా వలన తప్ప జరగదంటే మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. ఇప్పుడు ఒక మాట చెబుతున్నాను, వినండి. లోభము, క్రోధము, అసూయ, ఈర్ష్య, ద్రోహం, మోహం, నిర్లజ్జత, పరస్పరం దూషించుకోవడం అనే నానా దోషాలే ప్రాణుల శరీరాలను నశింపచేస్తాయి అన్నది. అప్పుడు బ్రహ్మ, మృత్యువు అలాగే జరుగుతుంది. నేను దోసిట పట్టిన నీ కన్నీటి బిందువులే రోగాలుగా మారి ఆయువు తీరిన ప్రాణులను నశింపచేస్తాయి. నీకు పాపమంటదు, భయపడకు. కామక్రోధాలు విడిచి జీవులందరి ప్రాణాలు హరించు. ఇందువల్ల నీకు అక్షయ ధర్మం లభిస్తుంది. మిథ్యావరణం ముసుగులో ఉన్న వారిని అధర్మమే చంపుతుంది. అసత్యంతోనే ప్రాణులు తమను తాము పాప పంకంలో ముంచుకుంటాయి అని వరమిచ్చాడు. నారదుడు చెప్పసాగాడు. మృత్యువు అనే పేరు గల స్త్రీ బ్రహ్మ యొక్క ఉపదేశంతో విశేషించి అతడు శాపమిస్తాడనే భయంతో అతని ఆజ్ఞను శిరసావహించింది. ఆనాటి నుండి ఆమె కామక్రోధాలు విడిచి అనాసక్తంగా ప్రాణులకు అంత్యకాలం సమీపించినప్పుడు వారి ప్రాణాలను హరిస్తోంది. ఇదే ప్రాణులకు మృత్యువు. దీని వలననే రోగాలు పుట్టాయి. ప్రాణులను రుజావంతులుగా చేసే రోగాన్నే వ్యాధి అంటారు. అంత్యకాలం వచ్చినప్పుడు ప్రాణులందరికీ మృత్యువు సంభవిస్తుంది. కాబట్టి రాజా, నీవు ఊరికే శోకించకు. మరణించాక ప్రాణులందరూ పరలోకానికి వెళతారు. అక్కడి నుంచి ఇంద్రియాలు వృత్తులతో సహితంగానే ఇక్కడికి తిరిగి వస్తారు. దేవతలు కూడా పరలోకంలో తమ కర్మను భోగాలు పూర్తి అయ్యాక తిరిగి ఈ మర్త్యలోకంలో జన్మిస్తారు. కాబట్టి పుత్రుడిని గురించి నీవు శోకించనక్కరలేదు. అతడు వీరులకు యోగ్యమైన రమణీయమైన లోకాలను చేరుకొని అక్కడ స్వర్గానందాన్ని అనుభవిస్తాడు. ప్రజలను సంహరించడానికి బ్రహ్మదేవుడే స్వయంగా మృత్యువును పుట్టించాడు. కాబట్టి సమయం వచ్చినప్పుడు అది అందరినీ సంహరిస్తూనే ఉంటుంది. ఇది తెలుసుకున్న ధీరుడు చనిపోయిన వారి గురించి ఎప్పటికీ శోకించడు. ఈ సృష్టి అంతా విధాత చేసినదే. ఆయన తన ఇచ్ఛానుసారంగా దీనిని ఉపసంహరిస్తాడు. కాబట్టి చనిపోయిన నీ కొడుకును గురించిన శోకం విడిచిపెట్టు అన్నాడు. వ్యాసుడు చెబుతున్నాడు, నారదుడు చెప్పిన అర్థవంతమైన మాటలు విని రాజు అకంపనుడు అతనితో, దేవా, నా దుఃఖం తీరిపోయింది, ఇప్పుడు ఆనందంగానే ఉన్నాను. మీ నోటి నుంచి ఈ కథ విన్న నేను కృతార్థుడిని, మీకు ప్రణామాలు చేస్తున్నాను అన్నాడు. రాజు సంతోషంగా అన్న మాటలు విని దేవర్షి నారదుడు వెంటనే నందనవనానికి వెళ్ళిపోయాడు. రాజా యుధిష్ఠిరా, ఈ ఉపాఖ్యానాన్ని విన్నవారికి చెప్పిన వారికి పుణ్యము, యశస్సు, ఆయువు, ధనము, స్వర్గప్రాప్తి కలుగుతాయి. మహారథికుడు అభిమన్యుడు యుద్ధంలో విల్లు, కత్తి, గదా శక్తి ఉపయోగిస్తూనే మరణించాడు. అతడు చంద్రుని యొక్క నిర్మలమైన పుత్రుడు, తిరిగి చంద్రునిలోనే లీనమయ్యాడు. కాబట్టి నీవు ధైర్యం చిక్కబట్టుకో, మోహం విడిచిపెట్టి తమ్ముళ్లతో కలిసి వెంటనే యుద్ధానికి సిద్ధమై వెళ్ళు అన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము వ్యాసుడు పరలోకగతులైన షోడశ మహారాజుల చరిత్రను చెప్పుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.